జీఆర్ఎస్ సర్పంచ్ గారు 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈరోజు మనం విజయోత్సవ అభినందన సన్మాన సభ జరుపుకోవడానికి బ్రిటిష్ పాల్గొనడానికి ఎంత కష్టపడి మరి కొట్టారో అదేవిధంగా ఈరోజు జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ నాయకులు అందరూ కలిసి పోరాడి గెలిస్తే ఈరోజు ఈ దైవాలు మన ముందు కూర్చున్నారు. వాళ్ళకి గౌరవంగా సన్మాన సభ జరుపుకోవాలి కాబట్టి ఆ శ్రీమూర్తులు లాంటి మన నాయకులు హరీష్ మాధుర్ గారు, అలాగే గారు, సుభాష్ గారికి ఘన విజయం సాధించిన సందర్భంగా మన అభిమానాన్ని తెలుపుకోవడానికి ఏర్పాటు చేసిన సభ అండి ఇది. దయచేసి చాలా సమయం అయింది, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, ఎన్నో మాట్లాడాలి. కానీ ముఖ్యంగా రెండు విషయాలు అడిగేస్తాను. అంటే మనకి ఈరోజు గ్రామాల అభివృద్ధి అవడానికి మరి వరాలు ఇవ్వాలంటే మన దైవాల దగ్గర మనం కోరుకోవాలి కాబట్టి, అలాగే బుచ్చిబాబు గారు మా ఊరు వచ్చినప్పుడు అడగకుండానే గౌరవించారు. అలాగే మళ్ళీ ఒక సభను మా ఊళ్ళో ఏర్పాటు చేసి కొన్ని వరాలు మేము అడుగుతాము, అప్పటి వరకు ఆ విషయాన్ని కూడా చెప్పను. అలాగే మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి.
బ్రో బ్రో అన్నా,
ఆయన సినిమాలో చెప్తూ ఉంటారు పెద్ద పోలవరం సెట్ చేస్తానని.
అన్నా.
నిజ జీవితంలో ఈరోజు ఆయన సెట్ చేసిన ట్రెండ్ రాష్ట్రాన్ని కాదు దేశాన్ని ఇటువైపు చేసింది. ఈరోజు దేశంలోనే మోడీని కూడా గెలిపించింది. ఈరోజు అంతటి ట్రెండ్ సెట్ చేసిన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన ఒక శక్తి అని నిరూపించుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కౌరవులు లాంటి 151 మంది ఎమ్మెల్యేలని కూడా అట్టానికి తొక్కేస్తానని ఏదైతే శబ్దం చేశారో ఆ శబ్దాన్ని నిలబెట్టుకున్నారు. నిలబెట్టుకున్న వాళ్ళు అట్ట పాతాళానికి తొక్కేశారు. ఇక మీదట వాళ్ళు ఎటువంటి తోకదాడి సరే వాళ్ళు చేసిన అరాచకాలతో పాటు వాళ్ళ లోపల పంపించడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం వెనకాడదు. వాళ్ళకి మరొకసారి హెచ్చరిస్తున్నాను, ఇక తోక జాడించే ప్రయత్నాలు చేయొద్దని వైసీపీ నాయకులకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ఈ సభాపూర్వకంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాను. వాళ్ళ దగ్గర ఏదైనా నిజాయితీగా పోరాడిన పనులు కూడా చేయాలి అంటే 4 నెలలు కష్టపడినా కూడా చేయలేని పరిస్థితి మన మాజీ ఎమ్మెల్యేలు ఎవరు వైసీపీ ఎమ్మెల్యేల దగ్గర చూసొచ్చాం. ఈ రోజు అడగకుండానే వరాలిస్తే దాంట్లో దుర్గబాబు గారు లాంటి ఎమ్మెల్యేలు మనం గెలవడం కూడా చాలా సంతోషకరం. సమయం లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుభాష్ గారు ఆయన 50 రోజుల్లోనే ఎమ్మెల్యే నిరీక్ష సాధించారు. సుభాష్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. దేనికంటే మొన్న మా ఇన్ఛార్జ్ అయిన బాలకృష్ణ గారు చిరంజీవి పవన్ కళ్యాణ్ మీద అవార్డు అవార్డు పెడితే దాని మీద కౌకరమ్మని చెప్పి అడిగితే పల్లవరాజు గారికి ఫోన్ చేస్తే పల్లవరాజు గారి ద్వారా సుభాష్ గారు స్పందించి దాన్ని చాలా కబడ్దారు.
ఇప్పుడు దాని గురించి సన్మానం జరిగేటప్పుడు కార్యక్రమం సన్మాన కార్యక్రమం ముందు నా విన్నపం ఏంటంటే, జన సైనికులు కానీ టీడీపీ నాయకులు కానీ ఎవరు కూడా.
అందరికీ నమస్కారం. అందరూ కూర్చోవాలి, అయిపోయిన తర్వాత అందరూ ఎంపీ గారు, మినిస్టర్ గారు కూడా ఫోటోలు తీసుకోవచ్చు. మరి ఈరోజు మన నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు విజయోత్సవ అభినందన సన్మాన సభ ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సభాధ్యక్షులు జంగయ్య గారికి, వేదిక పైన ముఖ్య అతిథులు యువ మంత్రి గారు లోకేష్ సుభాష్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ పార్లమెంట్ ఎలక్షన్స్ లో మరి పొత్తు పెట్టుకోవడం, మీరందరూ కూడా ఈ ఎలక్షన్స్ లో మరి నాతో పాటు సుమారు 2 నెలల పాటు మరి ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకుని మంచి విజయాన్ని నాకైనా హరీష్ గారు సుమారు 37,236 ఓట్లు నాకు మెజార్టీ ఇవ్వడం, నాకంటే ఒక 5-6 వేలు ఓట్లు ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే మీ అందరూ ఎంతో అభిమానంగా మరి పార్టీలతో విభేదాలు లేకుండా
ప్రసాద్ గారు, దయవుంచి అందరూ ఒక స్థానంలో కూర్చోమని కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం కుంటుపడుతుంది, యువత కూడా నిరుద్యోగులుగా మారిపోతున్న ఉద్దేశంతో ఆయన చేసిన త్యాగం, మరి 21 సీట్లు పోటీ చేస్తే 21 సీట్లు కూడా మంచి మెజార్టీ వెళ్ళడం ఇది ఒక చరిత్ర. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మళ్ళీ ఈ రాష్ట్రంలో పెట్టాలి ఒక అనుభవం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలి, కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలని మరి పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి మనం పొత్తు పెట్టుకోవడం, ఇవాళ లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులకి మన రాష్ట్రం చాలా ఇబ్బంది, మళ్ళీ మన రాష్ట్రాన్ని పూర్వవైభవం తీసుకురావడానికి మరి 24 గంటలు ఏదైతే ఆ రోజు నగ్గారో ఆ రోజు నుంచి కూడా చంద్రబాబు.